telangana లోని Sammakka Sarakka మహాజాతరకు సంబంధించిన తేదీలను పూజారులు అధికారికంగా ప్రకటించారు. ఇది మనందరికీ తెలుసు, ములుగు జిల్లా తాడ్వాయి మండలం medaramలో ఈ పుణ్యకార్యం జరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సరం వదిలిపెట్టి మరొక సంవత్సరం 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈసారి కూడా 28 నుంచి 31వ తేదీ వరకు కూడా telangana ప్రజల జాతర, ఆసియాలోనే అతిపెద్ద జాతర medaram జాతర జరగబోతోంది. 28వ తారీఖున సారలమ్మ గోవిందరాజును తీసుకొస్తారు. పగిడిద్దరాజు దేవతలను గద్దెపైన ప్రతిష్ఠిస్తారు. ఇక జనవరి 29న సమ్మక్క తల్లి చిలకలగుట్ట నుంచి గద్దెకు చేరుకుంటుంది. అలాగే జనవరి 30న భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ బెల్లాన్ని బంగారం అని చెప్పి మొక్కులు మొక్కుకున్న వాళ్ళంటే నా కోరిక తీరితే నా ఎత్తు బంగారం నీకు సమర్పిస్తానమ్మా అని ఎవరైతే మొక్కులు కోరుకుంటారో వాళ్ళంతా కూడా బంగారాన్ని అమ్మవారికి సమర్పించే రోజు జనవరి 30. అలాగే జనవరి 31న మళ్ళీ అమ్మవార్లని వనప్రవేశం చేస్తారు. 28, 29న అమ్మవార్లను తీసుకొచ్చి మళ్ళీ 31వ తేదీన మళ్ళీ వనంలోకి అంటే అడవిలోకి తీసుకొని వెళ్తారు.